Hi guys, welcome back to my channel. ఇది సాటర్డే రోజు తీసిన వ్లాగ్. మేమైతే సాటర్డే రోజు హిట్ మూవీకి అయితే వచ్చాము మాల్కి చూద్దామని చెప్పేసి మూవీని. హిట్ మూవీ అయితే ఇది అయితే లాస్ట్లో బ్రేక్ టైంలో పడింది. సో ఇక్కడైతే మేము ఫస్ట్ అయితే వెళ్ళే ముందు తీసుకొని వెళ్ళాము తినడానికి అది. సో మళ్ళీ బ్రేక్ టైంలో వచ్చి పాప్కార్న్ తీసుకుందాం అనేసి బయటకు వచ్చాము. ఇక్కడ popcorn, sandwich, Coke drink plus coffee ఇవన్నీ తీసుకొని అయితే మళ్ళీ వెళ్ళాము మూవీ చూడడానికి వెళ్ళాము. సో మూవీ అయితే పర్లేదు, బాగానే ఉంది, యాక్షన్ మూవీ అనమాట. సాటర్డే రోజు అయితే వెళ్ళాము మేము. ఇవన్నీ తీసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళి కూర్చున్నాను. ఇదైతే లాస్ట్ బిట్ అండి. సో పర్లేదు, యాక్షన్ మూవీ అనమాట ఇది. సో ఇక్కడైతే మాది 22 I22 24 seats అనమాట. నేను, మమ్మీ, మా పెద్ద పాప అయితే వెళ్ళాము మూవీకి. ఇదైతే థర్డ్ కేస్ అనమాట హిట్. సో అంతా కూడా వేకెంట్ అయిపోయింది, అందరు వెళ్ళిపోయినారు మూవీ అయిపోగానే. సో మేమైతే కొన్ని పిక్స్ తీసుకుని అలా వెళ్ళాము. ఇక్కడైతే గాడ్జీ స్టోర్ అని ఉంటుంది మాల్లో కింద. సో అక్కడికైతే వెళ్ళాము, ఎందుకంటే మా పాపకు టాయ్స్ తీసుకుందాం మా పిల్లలకి అని చెప్పేసి తీసుకున్నాము. నెక్స్ట్ అయితే మళ్ళీ డ్రెస్సెస్ షాపింగ్ కూడా కొంచెం చేసుకున్నాము. అవైతే వీడియో తీయలేదండి. సో అంతా షాపింగ్ అయ్యాక కిందికి వచ్చాము. సో మళ్ళీ ఇంటికి వెళ్దామని. ఈలోపు మా పాప కార్ ఎక్కిమంటే కార్ అయితే ఎక్కించాము. కార్ అయితే రైడ్ చేసింది. సో ఎంజాయ్ అనమాట. సో నెక్స్ట్ అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాము guys. Bye, thank you so much.